Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యెమన్లో మరోసారి హుతీ రెబల్స్ షిప్ల పైన దాడి చేశారు సార్. ఇలా వీళ్ళు ఎందుకు వరుసగా దాడులు చేస్తున్నారు? మరి దాడి పట్ల అమెరికా ఏ విధంగా స్పందిస్తుంది? దీనివల్ల ఇండియా పైన ఇండియా పైన ఏమన్నా ప్రభావం పడే అవకాశం ఉందా సార్?
యా, యాక్చువల్గా గతంలో ఒకసారి చెప్పుకున్నాం, నవంబర్లో కూడా ఒక ఇజ్రాయలీ షిప్ మీద హుతీ రెబల్స్ అంటారు వాళ్ళని, వీళ్ళు దాడి చేశారు. ఎర్ర సముద్రం, రెడ్ సీ అంటారు, రెడ్ సీలో దాడి చేసి హైజాక్ చేసి వాళ్ళు వాళ్ళ అధీనంలో పెట్టుకున్నారు. అప్పట్లో ఇజ్రాయెల్ అది మా షిప్ కాదు, మా పౌరులు ఎవరు లేరు, మా సరుకులు ఏం లేదని చెప్పింది. బట్ దాని ఓనర్స్లో ఒకరు ఇజ్రాయలీ అతను ఉన్నాడు, మెయిన్ మెయిన్ పార్ట్నర్ పార్ట్నర్ అతనే అనమాట. సో హుతీ రెబల్స్ ఎవరు ఏందనేది ముందు బ్యాక్గ్రౌండ్ చెప్పుకుందాం. హుతీ రెబల్స్ ఎవరంటే యెమెన్ అనే ఒక దేశం ఉంది కదా, సౌదీ పక్కనే ఉంటుంది అది. యెమెన్ అనే దేశం మనం గతంలో నిమిషా ప్రియ అనే ఒక అమ్మాయిని నర్సు గురించి చెప్పుకున్నప్పుడు కూడా యెమన్ గురించి చెప్పుకున్నాం. అక్కడ ఆ నర్స్కి మరణశిక్ష పడింది. వాళ్ళమ్మ హైకోర్టు పర్మిషన్తో బ్లడ్ మనీ తీసుకొని కూతురు ప్రాణాలని రక్షించడం కోసం యెమన్ వెళ్తుంది. మనం ఎందుకు యెమన్తో టైప్స్ లేవంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మనకు టైప్స్ లేవు టైప్స్ లేవు మన అక్కడ ఉన్న మన డిప్లొమేట్స్ని అంతా కూడా వెనక్కి రప్పించేస్తాం. మన ఆఫీస్ కూడా అక్కడ లేదు, వాళ్ళ ఆఫీస్ కూడా మన దేశంలో లేదు. దీనికి ప్రధాన కారణం ఈ హుతీ రెబల్స్ అన్నమాట. ఈ హుతీ రెబల్స్ అనేవాళ్ళు నైంటీస్లో ఏర్పడ్డాడు. నైన్టీన్ నైంటీస్లో వీళ్ళు వచ్చి షియా ముస్లిం తెగకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు అక్కడ యెమెన్లో అప్పటికి అబ్దుల్లా సాలెహ్ అని అతను పరిపాలిస్తున్నాడు ప్రెసిడెంట్గా. అతనికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం చేశారన్నమాట వీళ్ళు హుతీ రెబల్స్. ఆ తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ ప్రాంతంలో అతనితోనే కుమ్మక్కయ్యారు. కుమ్మక్కయ్యి అతన్ని అప్పటికే అతను అధికారంలో లేడు. సో అప్పుడు Hussein al Houthi sorry Mansur Hadi అనే అతను అధికారంలో ఉన్నాడు. అతన్ని దించేసి ఈ అబ్దుల్లా సాలేహ్ను మళ్ళీ ప్రెసిడెంట్ చేయడానికి వీళ్ళు రెబలియన్ స్టార్ట్ చేశారు. ఆ రెబలియన్లో ఈ మన్సూర్ హాదీకి సౌదీ అరేబియా తర్వాత బహ్రెయిన్, యుఏఈ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. అక్కడ మామూలుగా ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ అని ఉంటుందన్నమాట. ఆ కౌన్సిల్ ఆధ్వర్యంలో పరిపాలన జరుగుతుంటుంది. సో ఈ మూడు దేశాలు ఆ కౌన్సిల్కి మద్దతు తెలిపాయి. హుతీ రెబల్స్ని అణగదొక్కడానికి తమ బలగాలను పంపించాయి. అయినప్పటికీ కూడా హుతీ రెబల్స్ మెజారిటీ యమన్ ప్రాంతాల్ని తమ గుప్పెట్లో పెట్టుకోగలిగారు. ఈ ఈ అల్లాహ్ అబ్దుల్లా సాలెహ్ ఉన్నాడు కదా, ఈ అబ్దుల్లా సాలెహ్ కూడా సౌదీతో కుమ్మక్కాయడని చెప్పి అతన్ని కూడా చంపేశారు వీళ్ళు టూ థౌజండ్ ట్వంటీ టూలో. సో చంపేసిన తర్వాత వీళ్ళే ఇప్పుడు పరిపాలిస్తున్నారు ఆ ప్రాంతాన్ని. ఇప్పుడు రెడ్ సీలో కొంత భాగం వీళ్ళ అధీనంలో ఉంది. రెడ్ సీ అనేది ఇప్పుడు మనకి ఈజిప్టు, సౌదీ వీటికంతా బార్డర్లో ఉంటుంది అనమాట. ఆ రెడ్ సీలో కొద్దిగా భాగం వచ్చి ఈ హుతీ రెబల్స్ చేతిలో ఉంది. ఇప్పుడు వీళ్ళే అక్కడ ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు, వీళ్ళే కరెన్సీ ముద్రిస్తున్నారు, పరిపాలన అంతా వీళ్ళే చూస్తున్నారు. దాదాపు లక్షా ఇరవై వేల మంది హుతీ రెబల్స్ ఉన్నారని చెప్తున్నారు. ఒక రకంగా వీళ్ళని క్రియేట్ చేసింది వచ్చి హిజ్బుల్లా, లెబనాన్లో ఉండే హిజ్బుల్లా గ్రూప్ అనమాట. ఒకవైపు హిజ్బుల్లా హిజ్బుల్లా తర్వాత హమాస్, మనం ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య గొడవ జరుగుతుంది చూసాం కదా. సో హమాసు, హిజ్బుల్లా, హూతీ వీళ్ళు ముగ్గురు ఒకటే. వీళ్ళందరూ కూడా ఏంటంటే అమెరికాకు, ఇజ్రాయెల్కు, ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్న మిగతా జర్మనీ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, అలాంటి దేశాలకు, ప్లస్ సౌదీ, బహ్రెయిను ఇలాంటి దేశాలకు కూడా వీళ్ళు వ్యతిరేకం అన్నమాట. వీళ్ళ ఇదేంటంటే అరబ్బు రాజ్యానికి, అరబ్బులకు వ్యతిరేకంగా ఏ రాజ్యాలు పనిచేస్తున్నా వాళ్ళని దెబ్బతీయడం అనేది వీళ్ళ టార్గెట్, హుతీ టార్గెట్. వీళ్ళకి ఆ ట్రైనింగ్ కానీ ఆయుధాలు కానీ ఇవన్నీ ఇరాన్ నుంచి ఇటు హిజ్బుల్లా నుంచి వీళ్ళకి లభిస్తాయి అన్నమాట. సో ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ అక్టోబర్ నైన్టీన్త్ ఎప్పుడైతే ఇజ్రాయిల్ హమా హమాస్ మీద దాడి చేసి, పాలస్తీనా మీద దాడి చేసి చేస్తూ ఉందో, నరమేధం చేస్తూ ఉందో, దానికి వ్యతిరేకంగా ఈ హుతీ రెబల్స్ కూడా ఈవెన్ ఇజ్రాయెల్ మీద కూడా వాళ్ళు మిసైల్స్, డ్రోన్స్ అటాక్స్ చేస్తున్నారు. కాకపోతే ఇజ్రాయెల్కి ఈ రెడ్ సీలో కూడా షిప్పులు ఉన్నాయి. ఆ షిప్పుల ద్వారా అదేం చేస్తుందంటే వీళ్ళు ప్రయోగించిన డ్రోన్స్ని మధ్యలోనే ఇది అడ్డుకుంటుంది ఇజ్రాయెల్. అందుకని వీళ్ళు ఏం చేశారంటే రెడ్ సీ మీద ఫోకస్ చేశారు. రెడ్ సీలో ఈ కంట్రీస్కి సంబంధించి, అంటే ఇజ్రాయెల్ని సపోర్ట్ చేసే కంట్రీస్కి సంబంధించిన షిప్పులు ఏ వస్తున్నా వాటిని డ్రోన్ల సాయంతో, మిసైల్ సాయంతో అటాక్ చేయడం, లేదా వెళ్ళి దా వాటిని హైజాక్ చేయడం అనేది చేస్తున్నాయి. రీసెంట్గా మెడిటేరియన్ షిప్ కంపెనీ షిప్పింగ్ కంపెనీ అనేది వరల్డ్లోని పెద్ద కంపెనీ. ఆ కంపెనీకి చెందిన షిప్పుని అటాక్ చేశాయి డ్రోన్స్, మిసైల్స్తో. వీళ్ళ దగ్గర పెద్ద ఎత్తున మిసైల్స్ కూడా ఉన్నాయి, అట్లాగే డ్రోన్స్ కూడా ఉన్నాయి. ఈ డ్రోన్ టెక్నాలజీ అంతా కూడా ఇరాన్ అందిస్తుందని అమెరికా చెప్తుంది. లేదు మా దేశంలో మేము తయారు చేసుకుంటున్నామని హుతీ వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా ఇప్పుడు షిప్స్ని ప్రధానంగా ఏముంటే మొత్తం ఈ కార్గో షిప్పింగ్ ట్రేడ్లో నలభై పర్సెంట్ షిప్పింగ్ ట్రేడ్ ఈ రెడ్ సీ ద్వారా వెళ్తుంది. సో అందువల్ల అది key very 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 important strategic place అనమాట. దా అందుకనే వీళ్ళు అటాక్ చేయగలుగుతున్నారు. సో వీళ్ళు అటాక్ చేయడం ఇప్పుడు మెడిటేరియన్ షిప్పింగ్ కంపెనీ ఒకటి, ఆ షిప్పింగ్ కంపెనీ అయితే మేము అసలు ఆ రూట్లో ఇంక వెళ్ళము, వ్యాపారమే చేయమని చెప్పేశారు. అట్లాగే సిఎంఏ సిజిఎం అని ఫ్రెంచ్ కంపెనీ, డానిష్ కంపెనీ మార్సిక్ అని, అట్లాగే జర్మన్ కంపెనీలు, ఇవన్నీ కూడా ఇప్పుడు భయపడుతున్నారు దాంట్లోకి వెళ్ళాలంటే. అందుకని ఇప్పుడు అమెరికా కొత్తగా ఏం ప్ర ప్రతిపాదించిందంటే రెండు విషయాలను ప్రతిపాదించింది. ఒకటి, మన అన్ని దేశాలు కలిసి కోయిలేషన్గా ఏర్పడదాము, షిప్పింగ్ కోయిలేషన్, అప్పుడు మనం ఉమ్మడిగా ఎదుర్కోవచ్చు అనేది ఒకటి. రెండోది, ఒక నావల్ టాస్క్ ఫోర్స్, అంటే సముద్రానికి సంబంధించిన ఒక టాస్క్ ఫోర్స్ని తయారు చేసుకుందాం, దీనికి మొత్తం మోడర్న్ వెపనరీ అంతా అందిద్దాము, సో వీళ్ళు దాన్ని ఎదుర్కొంటారు, సో షిప్పులకి రక్షణగా ఈ టాస్క్ ఫోర్స్ ఉంటుంది అనేది ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు లాస్ట్ ప్రశ్న, ఇండియాకి ఏమి రకమైన ఇబ్బంది ఉండొచ్చు? ఇండియాకే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ట్రేడ్ సముద్రంలో నుంచి ట్రేడ్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే అనేక వస్తువుల ధరలు పెరిగిపోతాయి, ఎకనామీ దెబ్బతింటుంది. ఆల్రెడీ యూరోపియన్ ఎకనామీ క్రైసిస్లో ఉంది. ఇప్పుడు ఈ దేశాల షిప్పులంతా వెళ్తున్నప్పుడు ఎందుకంటే లక్షల బ్యారెల్ల ఆయిల్ కూడా దాంట్లో నుంచే వస్తుంది ప్రపంచానికి, వివిధ దేశాలకి. ముఖ్యంగా యూరోప్ బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఇండియా కూడా లాస్ట్ నవంబర్లో అటాక్ చేసిన షిప్పు టర్కీ నుంచి ఇండియాకే వస్తుంది. సో దాన్ని చేశారు. మరి ఇండియాకి వచ్చే సరుకు అంతా ఆగిపోయిందే కదా. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే అక్కడి నుంచి ఆయిల్ కావచ్చు, మిగతా ప్రోడక్ట్స్ దిగుమతి చేసుకుంటున్నామో అవి ఆగిపోవడమో లేకపోతే రేట్లు పెరిగిపోతాయి. ఎందుకంటే ఈ కాస్ట్ అంతా ఈ కంపెనీలు ఏం చేస్తాయి, ఆ సరుకు మీదనే వేస్తాయి. ఈ సరుకు మనం దిగుమతి చేసుకునే సరుకు కాస్ట్ పెరిగిపోవడం వల్ల ఇండియాలో అనేక సరుకుల రేట్లు, ఇప్పుడు ఆయిల్ పెరిగిందంటే ఆటోమేటిక్ బస్ ఛార్జీలు పెరుగుతాయి, ట్రావెల్ పెరుగుతుంది, ఆ ట్రావెల్ వల్ల సరుకులు పెరుగుతాయి, నిత్యావసర వస్తువులు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. సో ఇదంతా మనమేదో ఎక్కడో యమన్ ఉంది, అక్కడ ఎవడో హుతీ అంట, అక్కడేదో ఒక షిప్ మీద చేస్తే మనకేంటి అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. ప్రధానమైన ఎఫెక్ట్ అయితే యూరోప్ మీద పడుతుంది. యూరోప్ ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉంది, యూరోప్ మీద పెడుతుంది. అమెరికా కూడా కొంత ఎఫెక్ట్ అవుతుంది. అట్లాగే సౌదీ ఆ దేశాలు కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో దీన్ని ఎలా పరిష్కరిస్తున్నారు, ఇదంతా కూడా మళ్ళీ ఇజ్రాయెల్కి లింకే. ఇజ్రాయెల్ హమస్ మీద దాడులు జరిపేంత కాలం ఇటు ఇరాన్ కానీ, ఇటు లెబనాన్ కానీ, ఇటు ఈ యెమెన్ కానీ వీళ్ళందరూ కూడా అటాక్స్ అనేవి ఏదో ఒక రూపంలో చేస్తూనే ఉంటారు. సో అందువల్ల మనం ఎప్పుడైనా కూడా ప్రపంచంలో ఏ రకమైన యుద్ధాన్ని కోరుకోకూడదు. యుద్ధం అనేది మనుషుల ప్రాణాలను తీయడమే కాకుండా మొత్తంగా ఆర్థిక సంక్షోభాన్ని కూడా క్రియేట్ చేస్తుంది. ఇవాళ ఎక్కడ ఒక చోట అక్కడెక్కడ ఉక్రెయిన్లో జరిగితే మనకేంటి సంబంధం అనుకునే పరిస్థితి లేదు, అట్లాగే ఇజ్రాయెల్లో జరిగితే మనకేంటి పరిస్థితి అనుకునే లేదు. అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల ఫైనాన్షియల్ క్రైసిస్లకి దారితీస్తుంది అన్నమాట. ఆర్థిక సంక్షోభాల్ని యుద్ధాలు క్రియేట్ చేస్తాయనే దానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. ఇజ్రాయెల్ హమస్ మీద చేస్తే హమస్ని అనగదొక్కేస్తారని కొంతమంది ఇక్కడ ఆనందిస్తున్నారు, కానీ దాని ఎఫెక్ట్ మన మీద కూడా పడుతుంది ఖచ్చితంగా. అందుకనే యుద్ధాలు లేని పరిస్థితిని మనం కోరుకోవాలి.
Okay, thank you sir.